ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉర్సా క్లస్టర్స్ అని చెప్పే దానికి, ఆ కంపెనీకి విశాఖపట్నంలో వేల కోట్ల విలువ చేసే భూములు 2 నెలల కిందట రిజిస్టర్ చేసిన కంపెనీకి అన్ని వేల కోట్ల విలువ చేసే భూములు కట్టబెట్టడంపై తీవ్రస్థాయి విమర్శలు వినిపిస్తూ ఉంటే బాధ్యతాయుతంగా ఆలోచించి కనీసం ఒక ఆఫీస్ అడ్రస్ లేని కూడా కంపెనీకి, ఒక ఫోన్ నంబర్ కూడా లేని కంపెనీకి ఇన్ని ఆస్తులు ఇవ్వడం కరెక్ట్ కాదు అని చెప్పి ప్రభుత్వం రవ్వంతా ఆలోచించినా కూడా ఈ విమర్శల నుంచి వెనక్కి వెళ్ళి దానికి భూములు ఇవ్వాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుంది. కానీ ఇక్కడ అట్లా బాధ్యతగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరు లేరుగా. ఎదురుదాడి చేయాలి, ఎగబడాలి, అవసరమైతే వ్యవస్థలను వాడాలి. చేతిలో పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నాయి. మరి భూములు ఏదో ఒక దారిలో మన వాళ్ళ సొంతం కాకపోతే భవిష్యత్తులో వాళ్ళతో మళ్ళీ మనం ఏ విధంగా ఎక్కడ ఖర్చు పెట్టించుకోవాలి, ఇదంతా ఇబ్బంది కదా. రాజకీయ పార్టీలు ఆలోచించేది అదే. లేకపోతే ఏంటి, తాజాగా అధికార తెలుగుదేశం పార్టీ ఉర్సాకు భూములు ఇచ్చినది చాలా గొప్ప పని అని చెప్పుకుంటూ దాని మీద ట్వీట్ చేసి మళ్ళీ విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టడానికి కుట్రలతో ఆపుతున్నారట ఉర్సాకు భూములు కేటాయించడం, దాన్ని విమర్శించడాన్ని. వాళ్ళు అఫీషియల్గా వేసిన ట్వీట్ ఏంటంట, ఉర్సాపై కట్టుకథలట, నిబంధనల ప్రకారమే ఉర్సాకి కేటాయింపులట, 5,728 కోట్ల పెట్టుబడితో అట. ఎంత? 5,728 కోట్ల పెట్టుబడితో 2,500 ఉద్యోగాల టార్గెట్ అట, 2 ఏళ్లలో ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి నిబంధన అట. ఇంత స్పష్టంగా నిబంధనలు ఉన్నాయట. ఇవన్నీ కాదు, ఉర్సా క్లస్టర్స్ యొక్క వార్షిక టర్నోవర్ ఎంత? 3 ప్రశ్నలకు సమాధానాలు చెబితే చాలు వీళ్ళు. ఆ కంపెనీ వార్షిక టర్నోవర్ ఎంత, పనిచేసే ఉద్యోగులు ఎంతమంది, ఇప్పటి వరకు వాళ్ళు చేపట్టినటువంటి ప్రాజెక్టులు ఏంటివి, వార్షిక టర్నోవర్ ఎంత, ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారు, ఇప్పటి వరకు వాళ్ళు చేపట్టినటువంటి ప్రాజెక్టులు ఏంటి, కనీసం ఈ 3 చెప్పండి. ఈ మూడిట్లో ఒక్క ప్రశ్న కూడా సమాధానం లేకుండానే వేల కోట్ల భూమి ఎలా ఇస్తారు వాళ్ళకి అనేది పాయింట్. ఎలా ఇస్తారు వాళ్ళకు వేల కోట్ల భూమి? మూడే ప్రశ్నలు అధికార పార్టీ చెప్పాలి. కానీ వాళ్ళ పని ఏంది? ఎదురుదాడి చేయడం, ఎగబడడం. ఏమనంటే పెట్టుబడులు రానికుండా కుట్రలు, విపరీతమైన పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, దాన్ని ఆపడానికి మళ్ళీ కుట్రలని. 2 నెలల కిందట ఆఫీస్ అడ్రస్ కూడా లేని కంపెనీకి ఇన్ని వేల కోట్ల భూములు ఇచ్చి విశాఖపట్నంలో మళ్ళీ ఎదురుదాడి చేసి, అంకెలు చూడండి, 5,728 కోట్లు అంట. రౌండ్ ఫిగర్ 30 కోట్లు అంటే సరిపోయేది. 5,728 కోట్లు అట, 2,500 ఉద్యోగాల టార్గెట్ అట. ఇప్పుడు ఆ కంపెనీలో ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు వార్షిక టర్నోవర్ ఎంత? ప్రధానమైన ప్రశ్నలు కదా ఇవి. ఇంత ఇప్పటివరకు వాళ్ళు చేపట్టే టేకప్ చేసినటువంటి ప్రాజెక్టులు ఏంటివి, వీటికి సమాధానం కావాలి కదా.